కార్తీక మాసంలో ప్రతిరోజు దీపారాధన చేసేటప్పుడు ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలు. దీపంలోనే దేవతలు అందరూ ఉంటారు అంటారు. దీపం వెలిగించిన మరుక్షణమే ఆ ప్రాంతమంతా ఏదో ఒక దైవ శక్తులతో నిండిపోయి ఉన్నట్లుగా కనిపిస్తుంది. దీపం పెడితే చాలు దేవతలందరూ వస్తారు అన్నట్లుగా ప్రకాశిస్తుంది. అటువంటి దీపారాధన ఎలా చేస్తే మనకు ఈ కార్తీక మాసంలో ఫలితం వస్తుంది అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అలానే వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. ముందుగా దీపం వెలిగించే ప్రమిద బంగారం కాని వెండి కాని ఇత్తడి కాని మట్టిదైనా పర్వాలేదు. స్టీలు, ఇనుప ప్రమిదలలో ఎప్పుడూ దీపం వెలిగించకూడదు. దీపపు ప్రమిద నెలపై అలాగే పెట్టకూడదు. అది దీపాన్ని అగౌరవపరిచినట్లుగా అవుతుంది. దీపాన్ని పెట్టే కింద ఒక చిన్న ఇత్తడి ప్లేటు లేక మట్టి ప్లేట్ అయినా లేదా ఒక ఆకునైనా ప్రమిద కింద ఉంచాలి. అలాగే దీపారాధన చేసే ముందు రెండు పూటలా ఇల్లు శుభ్రపరచుకోవాలి. శుభ్రమైన ప్రదేశంలో మాత్రమే దీపం పెట్టాలి. ఉదయం స్నానం చేసిన తర్వాత వెలిగించినట్లే సాయంత్రం స్నానం చేసి దీపం వెలిగించారు. సాయంత్రం స్నానం చేయలేని స్థితిలో కనీసం ముఖము, కాళ్ళు, చేతులు, నోరు కడుక్కుని దీపారాధన చేయాలి. మాంసాహారం తినేవారు కూడా ప్రతిసారి తలాంటి స్నానం చేయాల్సిన అవసరం ఉంది. దీపారాధన చేసే చోట నీటితో తుడిచి బియ్యపు పిండితో ముగ్గు వేసి చిన్నదైనా సరే కొద్దిగా పసుపు కుంకుమ చెల్లి అప్పుడు దీపం ప్రమిద పెట్టి దీపాన్ని వెలిగించాలి. ఇలా రోజు చేయడం కష్టంగా అనిపిస్తే రోజు మామూలుగా దీపం వెలిగించి పర్వదినాలు, ప్రత్యేక సందర్భాలు, సెలవు రోజుల్లోనైనా ఈ విధానాన్ని పాటించండి. దీపారాధన ఎప్పుడూ ఏక వత్తుతో చేయకూడదు. అది అశుభ సూచకం. కనీసం రెండు వత్తులైన వేయాలి. అనగా రెండు వత్తులను కలిపి వేయాలి, విడివిడిగా కాదు. రెండు జ్యోతులు వెలిగించాలని చెప్తారు. దీపారాధనకు ఆవు నెయ్యి ఉత్తమం, తర్వాత నువ్వుల నూనె ఉత్తమం. దీపం వెలిగించాక ప్రమిదకు గంధం కుంకుమ పెట్టి పూలు సమర్పించి అక్షింతలు వేయాలి. సర్వదేవతా స్వరూపమైన ఆ దీపానికి నమస్కరించాలి. చిన్న బెల్లం ముక్కగాని, పటికి బెల్లం పలుకులు కాని, ఏదో ఒక పండు కాని లేక అందుబాటులో ఉన్నది నివేదన చేయాలి. ఏ ఇంట్లో అయితే నిత్యం దీపారాధన రెండు పూటలా చేస్తారు, ఆ ఇంట లక్ష్మి ఎప్పటికీ నిలిచి ఉంటుంది. దుష్టశక్తులు ఆ ఇంటి దరిదాపుల్లోకి కూడా రావు. వ్యాపారం అభివృద్ధి చెందాలనుకునేవారు నిత్యం వ్యాపార స్థలంలో దీపారాధన చేయటం వలన కలిగే ఫలితాలను, మార్పును స్వయంగా గమనించవచ్చు. నిత్యం ఎవరు దీపారాధన చేస్తారో వారికి ఉన్న గ్రహదోషాలు, పీడలు చాలా వరకు దీపారాధన మహిమ వల్ల పరిహారం అవుతాయి. ఇంట్లో శాంతి నెలకొంటుంది. పిల్లలు చదువులో వృద్ధిలోకి వస్తారు. దేవాలయానికి వెళ్లేటప్పుడు పాటించాల్సిన నియమాలు గురించి తెలుసుకుందాం. తీర్థము తీసుకున్నప్పుడు 3 సార్లు విడివిడిగా ఒకదాని తర్వాత మరొకటి కలవకుండా కూర్చుని వలెను. వెంట వెంటనే 3 సార్లు ఒకేసారి తీసుకునరాదు. ఆ వత్తిని నూనెలో తడిపి వెలిగించి దానితో రెండు వత్తులను వెలిగించాలి. ఉదయం పూట తూర్పు దిశగా రెండు వత్తులు ఉండేటట్లు దీపము యొక్క ముఖం ఉండాలి. సాయంత్రం పూట ఒక వత్తి తూర్పుగా, రెండవది పడమరగా ఉండాలి.
శివునికి అభిషేకం, సూర్యునికి నమస్కారం, విష్ణుకి అలంకారం, వినాయకునికి తర్పణం, అమ్మవారికి కుంకుమ పూజ ఇష్టం. ఇవి చేస్తే మంచి జరుగుతుంది. ప్రసాదాన్ని తినాలి కాని పారవేయకూడదు. దీపమును నోటితో అరపరాదు. ఒక దీపం వెలుగుచుండగా రెండవ దీపాన్ని మొదటి దీపంతో వెలిగించరాదు. దీపం వెలిగించగానే బయటకు వెళ్లరాదు. దేవుని పూజకు ఉపయోగించు ఆసనం వేరొక పనికి వాడరాదు. దేవాలయానికి వెళ్ళినప్పుడు విగ్రహానికి ఎదురుగా నిలబడి నమస్కారం స్తోత్రములు చదవకూడదు. పక్కగా నిలబడి చేతులు జోడించి నమస్కరించి వేడుకోవాలి. పురుషులు దేవునికి సాష్టాంగ నమస్కారం చేయవచ్చు, స్త్రీలు చేయరాదు. స్త్రీలు మోకాలపై వంగి నుదురును నేలకు ఆనించి నమస్కారం చేయాలి. యుద్ధమునకే శంఖమును పూరించుచున్న కృష్ణుడు మరియు ఒక్కడే నిలబడి వేణువూదుతున్న కృష్ణుడి ఫోటో కాని విగ్రహం కాని ఇంటిలో ఉండరాదు. మరియు ధ్యానం చేయుచున్న ఈశ్వరుడు, హనుమంతుడు ఫోటోలు ఉండరాదు. లక్ష్మీదేవి కూర్చుని ఉన్న ఫోటో కాని విగ్రహం కాని ఉండాలి, నిలబడి ఉన్నది వాడరాదు. శివలింగానికి నందీశ్వరునికి మధ్యలో మనుషులు నడవరాదు. సాయంకాలం రెండుసార్లు దీపం పెట్టడం అలవాటు చేసుకోండి. తులసీదళములను పూజ చేయనప్పుడు దళములుగానే వేయాలి. ఆకులుగా తుంచినా దోషము, మరుజన్మలో భార్య వినియోగము కలుగును. దేవునికి సమర్పించే నప్పుడు ఏ పుస్తకాలు అయినా ప్రిన్సి ఆకులతో పూజించిన భార్య భర్తలకు వియోగము సంభవించును. మనం తాకుట వల్ల దోషములేనివి ఏంటో తెలుసుకుందాం. తీర్థయాత్రలు యందు, పుణ్యక్షేత్రములందు, దేవాలయమునందు, మార్గమునందు, వివాహమునందు, సభలందు, పడవలు, కార్లు, రైళ్లు, విమానాలు మొదలగు వాహనాలలో ప్రయాణమందు స్పర్శ దోషం లేదు. ఆదివారం సూర్యుని ఆలయం, సోమవారం శివుడు మరియు గౌరీమాత ఆలయం, మంగళవారం ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలు, బుధవారం వినాయకుడు మరియు అయ్యప్ప స్వామి, వినాయకుడు మరియు అయ్యప్ప స్వామి ఆలయాలు, గురువారం సాయిబాబా, దత్తాత్రేయ స్వామి గురువుల ఆలయాలు, శనివారం వెంకటేశ్వర స్వామి ఆలయాలు మరియు గ్రామదేవతల ఆలయాలు వారి వారి సాంప్రదాయ సిద్ధంగా సందర్శించడం మంచిది. ఏ దేవాలయానికి వెళ్లిన మొదట ధ్వజస్తంభాన్ని దర్శించాలి. శివాలయమునకు వెళ్ళినప్పుడు మొదటి నవగ్రహాలను దర్శించి ప్రదక్షిణాలు చేసి కాలు కడుక్కుని తరువాత శివ దర్శనం చేసుకోవాలి. అదే విష్ణు ఆలయాలు అనగా రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామిని దర్శించినప్పుడు మొదటి విష్ణుమూర్తి దర్శించి తర్వాత మిగతా వారిని దర్శించాలి. మొదట పాదములను చూసి తర్వాత ఆ పాద మస్తకము దర్శించాలి. నవవిధ భక్తి మార్గములు: శ్రవణం, వినటం, కీర్తనం, పాడటం, స్మరణము, మనసులో జపించుట, పాదసేవనము, అర్చన, పూజ, నమస్కారము, దాస్యము, సేవ, సఖ్యము, ఆత్మ నివేదనము, మనోనిగ్రహముతో స్మరించుట. వీటిలో ఏ మనోనిగ్రహముతో స్మరించుట వీటిలో ఏ పద్ధతి అయిన దేవునికి ప్రీతికరము. జపములు 3 రకములు. అవి: వాచకా జపము, అందరికీ వినపడేలా దగ్గరగా చేసేది. ఉపాంశు జపం, ఎవరికీ వినపడకుండా పెదాలను కదుపుతూ చేసేది. మానస జపం, ఎవరికీ వినపడకుండా పెదాలు కలపకుండా మనసుతో చేసేది. అన్ని జపాలలో కెల్లా మానస జపం ఉత్తమం, వాచక జపం సామాన్యం, ఉపాంశు జపం మధ్యమం. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ ఓంకారాన్ని జపిస్తూ ఉండాలి. ప్రదక్షిణాలు వినాయకునికి 1, ఈశ్వరునికి 3, అమ్మవార్లకు 4, మర్రి చెట్టుకు 7 ప్రదక్షిణాలు చేయాలి. వీటితో పాటుగా దేవాలయ దర్శనానికి వెళ్ళినప్పుడు ఈ నియమాలు కూడా పాటించాలి. కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోకుండా ఆలయంలోకి ప్రవేశించకూడదు. ఆలయ పరిసరాల్లో మలమూత్ర విసర్జన చేయకూడదు. ఆలయం లోపల ప్రశాంతంగా ఉండాలి. అసలు ఎవరితో గొడవ పెట్టుకోకూడదు. ఆలయం లోపల పెద్దగా అరవడం, గట్టిగా మాట్లాడటం వంటివి చేయకూడదు. నీవు ధరించే వస్త్రాల వలన ఇతరులకు ఇబ్బందికరంగా ఉండకూడదు. ఆలయంలోకి వెళ్ళినప్పుడు బట్టలు శుభ్రంగా ఉండాలి. తల స్నానం చేసిన తర్వాత గుడికి వెళ్ళాలి. ఆలయంలో ఉన్న గర్భగుడిలో వెళ్లాలంటే పసుపు నీటితో కాళ్ళు శుభ్రం చేసుకోవాలి. స్త్రీలు పట్టు వస్త్రాలు ధరించి ఆలయంలో ఉన్న గర్భగుడిలో ప్రవేశించరాదు. ఆలయంలో ఉన్న గర్భగుడిలో ప్రదక్షిణ చేయరాదు. ఆలయంలో దేవునికి తప్ప ఎవరికీ నమస్కారం పెట్టకూడదు. ఆలయంలో పసుపిల్లలు రోదిస్తే పూజారులు పూజా కార్యక్రమాలను నిలిపివేయాలి. దేవుని దర్శనం తర్వాత ఆలయ ప్రాంగణంలో కొంతసేపు కూర్చుని వెళ్ళాలి. ఆలయంలోనికి వెళ్లేటప్పుడు కుంకుమ లేదా తిలకం ధరించి వెళ్ళాలి. ఆలయంలో గోళ్లు కొరుకుట చేయకూడదు. ఇలాంటి నియమాలు పాటిస్తే కార్తీక మాసంలో ఆ శివయ్య అనుగ్రహం ఎప్పుడూ మన మీదే ఉంటుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.